నమస్కారం భక్తులారా, మీకు, మీ కుటుంబ సభ్యులకు హోలీ 2025 శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో హోలీ అసలైన తారీఖు, హోలికా దహన్కు శుభముహూర్తం, ముఖ్యమైన పరిహారాల గురించి మాట్లాడతాం. చాలామందికి హోలీ మార్చి 13నా లేక 14నా అనే విషయంలో అయోమయముంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తి స్పష్టత పొందుతారు. ఈ సంవత్సరం హోలీ చాలా ప్రత్యేకం, ఎందుకంటే మూడు ముఖ్యమైన సంఘటనలు ఒకేసారి జరుగుతున్నాయి. మొదటిది భద్రాకాలం. చాలామంది దీనిపై చర్చిస్తున్నారు. నిజంగా హోలీ రోజున భద్రా ఉందా? ఉందంటే దాని ప్రభావం ఎలా ఉంటుంది? రెండవది, పౌర్ణమి రోజున చంద్రగ్రహణం పడుతుంది. ఇది హోలీపై ఎలా ప్రభావితం చూపుతుంది? మూడవది, హోలికా దహన్ ఎప్పుడు, ఎలా చేయాలి? ఏ సామగ్రిని ఉపయోగించాలి? ఇది చాలా ముఖ్యమైంది. మీరు అన్ని వివరాలు తెలుసుకోవడానికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ధనలక్ష్మి మార్గం శాస్త్రాలు, పంచాంగం ఆధారంగా సరైన, ప్రామాణిక సమాచారం అందిస్తుంది. హోలీ కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు, ఇది నెగటివ్ ఎనర్జీ నుంచి విముక్తి పొందే శుభ సమయం. సరైన పూజా పద్ధతులు పాటిస్తే మనకు శుభ ఫలితాలు, పాజిటివ్ ఎనర్జీ లభిస్తాయి. కాబట్టి హోలీ ఎప్పుడు దహనం చేయాలి, ఏ ఏ పరిహారాలు చేయాలి, ఇవన్నీ తెలుసుకోవడం అవసరం. మీరు నరసింహస్వామి దేవుని ఆశీర్వాదాలు పొందాలని అనుకుంటే కామెంట్ బాక్స్లో జై నరసింహ అని రాయడం మర్చిపోవద్దు. దీనివల్ల దుష్టదృష్టి, దోషాలు, నెగటివ్ ఎనర్జీ మీ దగ్గరకు రావు. మా కృషి మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒక లైక్ మాకు చాలా ప్రేరణ కలిగిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఫాల్గుణ పౌర్ణమి ఎప్పుడు ఉందో, హోలికా దహన్కు శుభముహూర్తం ఎప్పుడో తెలుసుకుందాం. హోలికా దహన్కి అందరూ భద్రా లేని సమయాన్ని చూస్తారు. పగలంతా హోలికా పూజ చేసి రాత్రి ముహూర్తం చూసి దహనం చేస్తారు. భద్రా లేని సమయం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే హోలీ, రక్షాబంధన్ రోజుల్లో భద్రా ప్రాబల్యముంటుంది. అందుకే హోలికా దహన్ ఎప్పుడూ శుభ ముహూర్తంలో చేయాలి. తర్వాతి రోజు రంగుల హోలీ జరుపుకుంటారు. దీనిని రంగుల పండుగ లేదా రంగుల వేడుక అని పిలుస్తారు. భారతదేశంలోని వేర్వేరు ప్రాంతాల్లో దీనికి వేర్వేరు పేర్లు ఉన్నా అందరూ కలిసి రంగులు, గులాల్ వేసుకుని సంబరాలు జరుపుకుంటారు. హోలికా దహన్ తర్వాత వచ్చే బసోదా పర్వం గురించి మేము ఒక ప్రత్యేక వీడియోలో వివరంగా చెప్తాం. ఎందుకంటే కొంతమంది హోలికా దహన్ తర్వాత వచ్చే గురువారం లేదా సోమవారం బసోదా పండుగను జరుపుకుంటారు. ఇది పెద్ద విషయం. అందుకే ప్రస్తుతం హోలికా దహన్పై దృష్టి పెడదాం. హోలికా దహన్కు ప్రత్యేకంగా సిద్ధం కావాలి. భారతీయ సంప్రదాయం ప్రకారం హోలీ రోజున బట్కుల్ అనే చిన్న బొమ్మలను తయారు చేస్తారు. ఇవి కొంతమంది గోలియాలు లేదా బగులా అని కూడా అంటారు. ఇవి ఆవు పేడతో తయారుచేసి కటారి, చంద్రుడు, ఏనుగు వంటి ఆకృతులుగా చేస్తారు. వాటిని ఒక మూలాలుగా చేసి హోలీ పూజా స్థలానికి తీసుకెళతారు. పట్టణాల్లో ఉంటున్నవారికి ఆవు పేడ దొరకకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేయవచ్చు. మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం.
హోలీ పూజ కోసం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజా సామగ్రిని సిద్ధం చేసుకోవాలి. బట్కుల్మాల, పసుపు, కుంకుమ, అక్షత, జలంతో నిండిన లోటా, మునగకాయలు, బతాసేలు, తిలకానికి పసుపు లేదా కుంకుమ ఇవన్నీ సిద్ధంగా ఉంచాలి. ముందుగా ఇంట్లోనే బట్కుల్మాలను శుద్ధి చేసి దానికి తిలకం చేసి పుష్పాలు సమర్పించాలి. ఆ తర్వాత పూజా సామగ్రిని తీసుకుని హోలీ పూజ స్థలానికి వెళ్లాలి. పూజా ముహూర్తం భద్రా సమయాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. హోలికా పూజలో చిన్న పిల్లల కోసం ప్రత్యేక మాలలు చేస్తారు. ఇవి వారు కంకల్లో ధరించి హోలీకి వెళ్లే సంప్రదాయముంది. ఇలా హోలీ పండుగను సంప్రదాయబద్ధంగా జరుపుకోవడం వల్ల దోషాలు తొలగిపోతాయి. ఇందులో ఎలాంటి తప్పులేదు. వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు ఆచారాలు ఉండవచ్చు. అవి నేరుగా మతానికి సంబంధించకపోయినా. పిల్లల కోసం నానమ్మ ఇంటినుంచి తీసుకొచ్చిన డ్రై ఫ్రూట్స్ లేదా టాఫీల మాలలు ధరించేది కూడా ఓ సంప్రదాయం. కాని ఈ రోజుల్లో పిల్లలు ఇవి వేసుకోవాలనుకోరు. అందుకే మీ ప్రాంతీయ సంప్రదాయాన్ని అనుసరించండి. అవసరమైన సామాగ్రిని తీసుకుని హోలీ దహనం చేసే ప్రదేశానికి వెళ్ళండి. అక్కడ ముందుగానే కట్టిన చెక్కల హోలీ ఉంటుంది. ముందుగా ఒకరిపై మరొకరు నీళ్లు పోసుకోవడం చేస్తారు. తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలను సమర్పించండి. ఉదయం నానబెట్టిన పెసరపప్పు తీసుకెళ్లి అక్కడ సమర్పించండి. ప్రసాదంగా బతాసెలను సమర్పించండి. అలాగే దక్షిణ భారతదేశంలో కొంత నాణ్యం సమర్పించిన సాంప్రదాయం కూడా ఉంది. తర్వాత హోలీ చుట్టూ ప్రదక్షిణలు చేయండి. కాని హోలీ దహనం చేయడానికి ఉంచిన చెక్కలు తడిగా ఉండకూడదు. తర్వాత ముడిసుత తీసుకుని హోలీ చుట్టూ 5 లేదా 7 సార్లు చుట్టూ తిరగండి. హోలికకు నమస్కరించి మీ పూజను పూర్తి చేయండి. కొన్ని ప్రాంతాల్లో 5 రకాల ధాన్యాలను సమర్పించే సంప్రదాయముంది. మీ ప్రాంతంలో అలాంటి పద్ధతి ఉంటే 5 రకాల ధాన్యాలతో పాటు పుష్పాలను కూడా సమర్పించండి. చాలామందికి ప్రశ్న ఉంటుంది, హోలీ పూజలో ఏ దేవతను ఆహ్వానించాలి? మీరు హోలికను పూజిస్తున్నప్పుడు వాస్తవానికి నర్సింహస్వామిని పూజిస్తున్నట్టు అవుతుంది. నర్సింహస్వామి విష్ణుమూర్తి అవతారం. ఆయన హిరణ్యకశిపుని వధించిన రోజు ఇది. హిరణ్యకశిపుడు హోలికకు సోదరుడు. అందుకే ఈ రోజున నర్సింహస్వామిని పూజిస్తారు. నర్సింహస్వామికి ప్రేమతో చందనం, పువ్వులు, 5 రకాల ధాన్యాలు, గులాల్ సమర్పించండి. తర్వాత సూతతో హోలీ చుట్టూ 5 లేదా 7 సార్లు ప్రదక్షిణలు చేసి దాన్ని కట్టండి. ఇదే హోలీ పూజా విధానం. పూజ పూర్తయ్యాక ఇంటికి వెళ్లే ముందు పిండితో లేదా మట్టితో చేసిన దీపం తయారు చేసుకోండి. దీపంలో నూనె నింపండి. ఇంటి గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించి నమస్కారం చేసి కొద్దిగా పూలను అర్పించాకే ఇంటిలో ప్రవేశించండి. ఇంట్లోకి ప్రవేశించే ముందు నర్సింహస్వామిని ధ్యానించండి. హోలీ దహనం చేయడానికి సరైన సమయం గురించి మాట్లాడుకుంటే భద్రకాలం ముగసిన తర్వాతే దహనం చేయాలి. ఈ ఏడాది హోలీ రోజు రాత్రి 11:26కి భద్రకాలం ముగుస్తుంది. అప్పటివరకు హోలీ దహనం చేయకూడదు. ఈ రోజున చెడు శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని నమ్మకం. అందుకే రహదారుల్లో జాగ్రత్తగా ఉండాలి. అనుమానాస్పదమైన వస్తువులు కనిపించినా, ఎవరో ఇచ్చిన ఆహారాన్ని తినాలనిపించినా తీసుకోకూడదు.
హోలీ దహనం చేసే రాత్రి గోధుమ పొట్లాలు తీసుకెళ్లి హోలీలో వేపండి. ఈ గోధుమల్ని తర్వాతి రోజు ప్రసాదంగా కుటుంబ సభ్యులకు అందించాలి. హోలీ దహనం చేసిన తర్వాత మరుసటి రోజు తెల్లవారుజామునే హోలీ బూడిదను తీసుకురావాలి. బూడిదను ఎర్రటి వస్త్రంలో కట్టి అందులో శ్రీయంత్రం, వెండి నాణేలు, కొన్ని శుభ చిహ్నాలు పెట్టండి. దీన్ని మీ సంపాదన పెట్టుకునే స్థలంలో ఉంచితే ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. హోలీ దహనం చేసిన తర్వాత 11 చిన్న పొట్లాలతో మాల తయారుచేసి హోలీ చుట్టువేసి హనుమాన్ మందిరంలో సమర్పించండి. దీనివల్ల హనుమాన్ కృపతో ఆర్థిక సమస్యలు తొలగి శాంతి, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. దీని ప్రకారం సంప్రదాయాలను పాటిస్తే హోలీ పర్వదినం ఆనందంతో శుభప్రదంగా జరుగుతుందని నమ్ముతారు. దీనితోపాటు పాన్ సుపారీ, ఒక కొబ్బరికాయ తీసుకుని ఈ అన్ని వస్తువులను హోలికాలో అర్పిస్తూ మనసులో ఉన్న కోరికను చెప్పండి. ఇలా చేయడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. ఈ వస్తువులు బూడిదగా మారినప్పుడు మీ బాధలు కూడా దూరమవుతాయి. మొదట ఈ వస్తువులను మీమీద 7 సార్లు తిప్పుకుని హోలికాలో వేయండి. దీనివల్ల జీవితంలోని కష్టాలు బూడిదైపోతాయని, కొత్త ఆరంభం జరుగుతుందని నమ్మకముంది. ఈ పద్ధతి అనుసరించి చూస్తే మిమ్మల్ని మంచిగా అనుభూతి కలుగుతుంది. మరొక ముఖ్యమైన పద్ధతి ఏమిటంటే, హోలికా దహనం రోజు ఒక పొడి కొబ్బరికాయ తీసుకుని అందులో నల్ల నువ్వులు, లవంగాలు, కొద్దిగా పసుపు, ఆవాలు వేయాలి. దీన్ని మీ తలమీద 7 సార్లు తిప్పుకుని వెంటనే హోలికాలో వేసేయాలి. ఈ పద్ధతిని చేయడం వల్ల ఎవరైనా మనకు దృష్టి పెట్టినా, నెగటివ్ ఎనర్జీ ఉందని అనిపించినా అవి తొలగిపోతాయి. మానసిక ఆందోళనలు కూడా తగ్గుతాయి. ఇక భద్రాకాలం హోలికా దహనంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాం. ఈసారి హోలికా దహనం ఫిబ్రవరి 13న జరుగుతోంది. ఎందుకంటే పౌర్ణమి తిథి రాత్రి 10:02కి వస్తుంది. అదే రోజు పౌర్ణమి అయినా హోలికా దహనం రాత్రి చేస్తారు. రాత్రి పౌర్ణమి ఉండాలి కాబట్టి మార్చి 13న హోలికా దహనం చేయాలని నిర్ణయించారు. మార్చి 13న ఉదయం 10:35కి పౌర్ణమి మొదలై రాత్రి 11:29 వరకు ఉంటుంది. ఈ సమయంలో సింహరాశిలో భద్ర ఉంటుంది. ఇది భూలోకంపై ప్రభావం చూపుతుంది. భద్రా మృత్యులోకంపై ప్రతికూలంగా మీయుండటం వల్ల హోలికా దహనం భద్రా ముగసిన తర్వాత చేయడం మంచిది. రాత్రి 11:29 తర్వాత దహనం చేయవచ్చు. ఇక గ్రహణం గురించి మాట్లాడుకుంటే, ఈ సంవత్సరం మొదటి చంద్రగ్రహణం మార్చి 14న పడుతుంది. ఉదయం 10:41 నుంచి మధ్యాహ్నం 2:01 వరకు ఉంటుంది. హోలికా దహనం మార్చి 13ననే జరుగుతుంది కాబట్టి గ్రహణం ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపించదు. 2025లో హోలికా దహనం మార్చి 13 రాత్రి 11:26 నుంచి 12:30 వరకు సుమారు 1 గంట 4 నిమిషాల ముహూర్తంలో జరుగుతుంది. రంగుల హోలీ లేదా ధూలేటి మార్చి 14న జరుపుకుంటారు.
ఇలా భద్రకాలాన్ని దాటి శుభముహూర్తంలో హోలికా దహనం చేయడం వల్ల మన జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయని, కొత్త ఆశలు, ఆనందం వస్తాయని నమ్మకముంది. హోలీ పండుగ రోజున అందరూ ఒకరికి ఒకరు రంగులు వేసుకుంటూ సంతోషాన్ని పంచుకుంటారు. మరి ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన, జ్ఞానాన్ని పెంచే వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధనలక్ష్మి మార్గం తో కలసి ధాన్యం, ఆనందం, శాంతితో జీవించండి.